శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజులు, తేదీ, తిథి, వారం, నక్షత్రం ప్రతి ఒక్క దాని గురించి పంచాంగం ప్రకారం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందామండి. వీడియోని మీరు మొదటి నుంచి చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి నెలలో వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజుల గురించి ఒక వీడియో అయితే మన ఛానల్ అప్లోడ్ చేసి ఉంచానండి. ఆ వీడియో లింక్ని మీకు ఈ వీడియో కింద ఐ కార్డ్స్లో అయితే పిన్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసి చూడండి. ఫిబ్రవరి నెల స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం మాఘ శుద్ధ పౌర్ణమి మొదలు పాల్గొన శుద్ధ ద్వాదశి వరకు అయితే ఉంటుందండి. అంటే ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేడవ తేదీ వరకు కూడా మాఘమాసం అయితే ఉంటుంది. ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ నుంచి కూడా పాల్గొన మాసం అయితే ప్రారంభమవుతుందండి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో మాఘమాసం మరియు పాల్గొన మాసం రెండు మాసాలు కూడా కలిసి ఉంటాయండి. ఇప్పుడు ఒకటో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజులు, వాటి తేదీల గురించి అయితే తెలుసుకుందాము. అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ ముప్పయో తేదీ నుంచి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఫిబ్రవరి పదమూడవ తేదీ వరకు కూడా శుక్రమోఢ్యమి అయితే ఉండబోతుందండి. ఫిబ్రవరి పదమూడవ తేదీతోటి శుక్రమోఢ్యమి అయితే త్యాగమవుతుంది. ఫిబ్రవరి ఒకటో తేదీ వారం ఆదివారము, తిథి మాఘ శుద్ధ పౌర్ణమి తిథి, నక్షత్రం పుష్యమి నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత మాఘ పౌర్ణమి, పౌర్ణమి వ్రతం, శ్రీ సత్యనారాయణ స్వామి వారి పూజ, గురు రవిదాస్ జయంతి. ఫిబ్రవరి రెండవ తేదీ వారం సోమవారము, తిథి మాఘ బహుళ పాడ్యమి తిథి, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకతలు అయితే ఏమీ లేవు. ఫిబ్రవరి మూడవ తేదీ వారం మంగళవారము, తిథి మాఘ బహుళ విద్యా తిథి, నక్షత్రం మఖా నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకత షబ్యే బరాత్. ఫిబ్రవరి నాలుగో తేదీ వారం బుధవారము, తిథి మాఘ బహుళ తదియా తిథి, నక్షత్రం పుబ్బా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం. ఫిబ్రవరి ఐదో తేదీ వారం గురువారము, తిథి మాఘ బహుళ చవితి తిథి, నక్షత్రం ఉత్తరా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత అన్ని సంకటాలను తొలగించే సంకష్టహర చతుర్థి వ్రతము. ఫిబ్రవరి ఆరో తేదీ వారం శుక్రవారము, తిథి మాఘ బహుళ పంచమి తిథి, రాత్రి రెండు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. నక్షత్రం హస్త నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత ధనిష్ట కార్తె ప్రారంభమవుతుంది.
ఫిబ్రవరి ఏడవ తేదీ వారం శనివారము, తిథి మాఘ బహుళ షష్ఠి తిథి, నక్షత్రం చిత్తా నక్షత్రం అండి. ఈ రోజునైతే ప్రత్యేకతలు అయితే ఏమీ లేవు. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ వారం ఆదివారము, తిథి మాఘ బహుళ సప్తమి తిథి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది. తదుపరి అష్టమి అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజు నక్షత్రం వచ్చేసి స్వాతి నక్షత్రము. ఈ రోజున ప్రత్యేకత భాను సప్తమి. అలాగే స్వర్ణగిరి దేవాలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అయితే ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ వారం సోమవారము, తిథి మాఘ బహుళ అష్టమి తిథి ఈ రోజున పూర్తిగా ఉంటుంది. నక్షత్రం కూడా విశాఖ నక్షత్రం అండి. విశాఖ నక్షత్రం కూడా ఈ రోజున పూర్తిగా అయితే ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకతలు అయితే ఏమీ లేవండి. ఫిబ్రవరి పదవ తేదీ వారం మంగళవారము, తిథి మాఘ బహుళ అష్టమి తిథి ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి నవమి అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజు నక్షత్రం వచ్చేసి విశాఖ నక్షత్రము. విశాఖ నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకే ఉంటుంది. తదుపరి అనురాధ అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజు కూడా ప్రత్యేకతలు అయితే ఏమీ లేవు. ఫిబ్రవరి పదకొండవ తేదీ వారం బుధవారము, తిథి మాఘ బహుళ నవమి తిథి పగలు తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు అయితే ఉంటుంది. తదుపరి దశమి తిథి అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజు నక్షత్రం వచ్చేసి అనురాధ పగలు పది గంటల యాభై రెండు నిమిషాల వరకే ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజు ప్రత్యేకతలు అయితే ఏమీ లేవండి. ఫిబ్రవరి పన్నెండవ తేదీ వారం గురువారము, తిథి మాఘ బహుళ దశమి తిథి పగలు పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకే ఉంటుందండి. తదుపరి ఏకాదశి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజు నక్షత్రం జ్యేష్ఠ పగలు పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకే ఉంటుంది. దశమి తిథి, ఏకాదశి తిథి రెండు తిథులు అయితే ఈ రోజున కలిసి ఉంటాయండి. ఈ రోజున కూడా ప్రత్యేకతలు అయితే ఏమీ లేవండి. ఫిబ్రవరి పదమూడవ తేదీ వారం శుక్రవారము, తిథి మాఘ బహుళ ఏకాదశి తిథి, నక్షత్రం మూలా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత వచ్చేసి కుంభ సంక్రమణం. అలాగే ఈ రోజుతోటి శుక్రమోజ్యం అనేది త్యాగం అవుతుంది. అలాగే మతత్రేయ ఏకాదశి. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వారం శనివారము, తిథి మాఘ బహుళ ద్వాదశి తిథి, నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత వచ్చేసి శని త్రయోదశి, అలాగే వ్యాలంటైన్స్ డే, ప్రేమికుల దినోత్సవం. ఫిబ్రవరి పదిహేనవ తేదీ వారం ఆదివారము, తిథి మాఘ బహుళ త్రయోదశి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం అండి. మాఘమాసంలో వచ్చే బహుళ త్రయోదశి రోజున మహాశివరాత్రి పండుగనైతే మనము జరుపుకుంటాము. ఈ రోజున చాలా విశేషమైనటువంటి రోజు. ఫిబ్రవరి పదహారవ తేదీ వారం సోమవారము, తిథి మాఘ బహుళ చతుర్దశి తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రం అండి. చతుర్దశి తిథి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ రోజున ప్రత్యేకత మాస శివరాత్రి. ఫిబ్రవరి పదిహేడవ తేదీ వారం మంగళవారము, తిథి మాఘ బహుళ అమావాస్య అండి. ఈ రోజు నక్షత్రం ధనిష్ట నక్షత్రము. ఈ రోజున అమావాస్య, అలాగే ఈ రోజుతోటి మాఘమాసం అయితే పూర్తయిపోతుంది. ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ వారం బుధవారము, తిథి పాల్గొన శుద్ధ పాడ్యమి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రం అండి. ఈ రోజుతోటి పాల్గొన మాసం అయితే ప్రారంభమవుతుంది. అలాగే ఈ రోజు నుంచి రంజాన్ నెల అయితే ప్రారంభమవుతుందండి. మరియు ఈ రోజు ప్రత్యేకత రామకృష్ణ పరమహంస జయంతి.
ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీ వారం గురువారము, తిథి పాల్గొన శుద్ధ విద్యా తిథి సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు అయితే ఉంటుంది. ఈ రోజు నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత, ఈ రోజు నుంచి శతభిష కార్తె అయితే ప్రారంభమవుతుంది. మరియు ఛత్రపతి శివాజీ జయంతి మరియు యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి ఇరవయో తేదీ వారం శుక్రవారము, తిథి పాల్గొన శుద్ధ తదియా తిథి, నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకతలు అయితే ఏమీ లేవు. అలాగే ఫిబ్రవరి ఇరవై ఒకటో తేదీ వారం శనివారము, తిథి పాల్గొన శుద్ధ చవితి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం అండి. ఈ రోజు చవితి తిథి పగలు రెండు గంటల నాలుగు నిమిషాల వరకే ఉంటుంది. తదుపరి పంచమి అయితే ప్రారంభమవుతుంది. ఈ రోజున రెండు తిథులు అయితే కలిసి ఉంటాయండి. ప్రత్యేకత వచ్చేసి పుత్ర గణపతి వ్రతము. ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీ వారం ఆదివారము, తిథి పాల్గొన శుద్ధ పంచమి తిథి, నక్షత్రం అశ్విని నక్షత్రం అండి. ఈ రోజు ప్రత్యేకతలు అయితే ఏమీ లేవు. ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ వారం సోమవారము, తిథి పాల్గొన శుద్ధ షష్ఠి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం అండి. షష్ఠి తిథి పగలు పది గంటల మూడు నిమిషాల వరకు అయితేనే ఉంటుంది. తరువాత సప్తమి అయితే ప్రారంభమవుతుందండి. ఈ రోజున ప్రత్యేకత సోమవార వ్రతము, అలాగే స్కంద షష్ఠి. ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వారం మంగళవారము, తిథి పాల్గొన శుద్ధ సప్తమి తిథి, నక్షత్రం వచ్చేసి కృతికా నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత దుర్గాష్టమి వ్రతము, అలాగే సెంట్రల్ ఎక్సైజ్ డే. ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ వారం బుధవారము, తిథి పాల్గొన శుద్ధ నవమి తిథి, నక్షత్రం రోహిణి నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి తిరుకల్యాణం ఈ రోజున నిర్వహిస్తారు. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీ వారం గురువారము, తిథి పాల్గొన శుద్ధ దశమి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకతలైతే ఏమీ లేవు. ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీ వారం శుక్రవారము, తిథి పాల్గొన శుద్ధ ఏకాదశి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత కోరుకొండ తీర్థం, అలాగే తిరుమల శ్రీవారి తెప్పోత్సవం మరియు అంతర్జాతీయ ధ్రువపు ఎలుకబంటి దినోత్సవం. ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వారం శనివారము, తిథి పాల్గొన శుద్ధ ద్వాదశి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈ రోజున ప్రత్యేకత నృసింహ ద్వాదశి మరియు అమలకి పూజ మరియు టైలర్స్ డే. సో ఇవేనండి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీ వరకు వచ్చే పండుగలు, సెలవులు, ముఖ్యమైన రోజులు, తేదీ, తిథి, వారం, నక్షత్రంతో సహా ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకున్నాం కదండి. ఇంక ఈ వీడియో మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కూడా నా కామెంట్స్లో అయితే పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ అయింది అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. రానున్న కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసుకుని ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.